Hello friends, welcome to my channel. నేను మీ పుష్ప. ఈరోజు ఈ వీడియోలో కందిపప్పు ఉడికించకుండా సాంబార్ని హోటల్ స్టైల్ లాగా చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలనేది వీడియోలో చూపిస్తాను. ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు హోటల్ స్టైల్ సాంబార్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఇప్పుడు ఉల్లిపాయల్ని ఇలా నిలువుగా అయితే కట్ చేసుకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం ఒక బౌల్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ శనగపిండిని అయితే వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. శనగపిండి ఉండలు లేకుండా బాగా ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, మనకి ఇప్పుడు ఉల్లిపాయలు కూడా గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఒక చిన్న 2 టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా మొత్తం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను టమాటాలు త్వరగా మగ్గడానికి. చూడండి, ఇప్పుడు మనకి టమాటా మొత్తం బాగా సాఫ్ట్గా ఫ్రై అయింది. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మనకి కారంకి సరిపడా కారం, అలాగే sambar పౌడర్ని 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. ఏ sambar పౌడర్ అయినా కూడా పర్వాలేదు. ఇలా వేసుకొని ఒకసారి బాగా మసాలాని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 గ్లాసుల వాటర్ని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని చూడండి, చింతపండు రసాన్ని కూడా పులుపుకి ఎంత కావాలో అంత యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం చిన్న ముక్క బెల్లం అయితే వేసుకోవాలి. మనం చేసే ప్రతి సాంబార్లో బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోండి. చూడండి, ఇలా అయితే కలిపి దీని మీద లిడ్ క్లోజ్ చేసి చూడండి, ఇలా sambar మొత్తం మరిగేంత వరకు మరిగించుకోవాలి. మనకి sambar ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనకి sambar కూడా రెడీ అయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే సాంబార్ని ఇలా మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రతి టిఫిన్ సెంటర్ వాళ్ళు సాంబార్ని అయితే ఇలానే చేస్తారు. మనము కందిపప్పుని ఉడికించకుండా ఇలా మనము ఇడ్లీ దోశల్లోకి చాలా టేస్టీగా ఉండే సాంబార్ని ఇలా మనము చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.